ఈ నేపథ్యంలోనే ఈ రెండు ఇష్యూస్కి సంబంధించి ఏదైతే లడ్డు రాజకీయం ఉందో దాంట్లో రెండు పార్టీలు రెండు రకాల వర్షన్స్ వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ వర్షన్స్ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. అందులో ముఖ్యంగా మనకు కనిపిస్తోంది ఫస్ట్ టీడీపీ చెప్పిన వర్షను, జంతు కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని లడ్డూ తయారీకి వినియోగించారు అని. దానికి వెంటనే వైసీపీ ఏం చెప్తుంది, జంతు కొవ్వు కలవలేదని సిబిఐ సిట్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా మీరు ఎందుకు ఇంకా అలాంటి వ్యాఖ్యలే చేస్తున్నారు అన్నది అడిగే ప్రయత్నం చేసింది. ఆ నేపథ్యంలో ఏదైతే పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు వాటన్నింటినీ కూడా ఆ తర్వాత వైరల్ చేసి ట్రోల్ చేసే ప్రయత్నం చేసింది. ఆ నేపథ్యంలోనే ఈ టీడీపీ వర్షను 5 ఏళ్ల పాటు palm oil, chemical, bathroom clean చేసే పదార్థాలు నెయ్యి తయారీకి వినియోగించారని చెప్పేసి నెక్స్ట్ పాయింట్ చెప్తే, టీడీపీ దానికి వైసీపీ దానికి వెంటనే వర్షన్ను చెప్పింది, శాంపుల్ తీసిన నెయ్యి టీడీపీ హయాంలో సరఫరా అయింది, రిజెక్ట్ చేశాక వేరే పేరుతో టీడీపీనే కల్తీ చేయించిందన్న వర్షన్ని వైసీపీ తెరపైకి తీసుకొచ్చింది. ఇక నెక్స్ట్ మనం చూసినప్పుడు భోలే బాబా డైరీ ఏదైతే ఉందో మరికొన్ని డైరీలతో, ఏఆర్ డైరీ కానివ్వండి మిగిలిన డైరీలతో కలిసి ఈ కల్తీ నెయ్యిని సరఫరా చేసింది అనే విషయాన్ని టీడీపీ చెప్పే ప్రయత్నం చేసి, అసలు వైసీపీ హర్ష డైరీ పేరుతో భోలే బాబాను తెచ్చిందే టీడీపీ ప్రభుత్వము. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి టీటీడీ కార్యవర్గమే వాళ్ళ లోపల తీసుకొచ్చింది అని. సో ఇక నెక్స్ట్ పాయింట్ చూసినప్పుడు వైసీపీ హయాంలో సవరించిన నిబంధనల కారణంగానే కల్తీ నెయ్యికి అవకాశం ఏర్పడింది అన్న విషయాన్ని టీడీపీ చెప్పే ప్రయత్నం చేస్తే, వైసీపీ చాలా క్లియర్గా చెప్తుంది, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సవరించిన నియమాలు ఏవైతే ఉన్నాయో, నిబంధనలు ఏవైతే దాని కారణంగా ఒక్క కొత్త డైరీ కూడా ఎన్పానల్ అవ్వలేదు. పాత డైరీలు ఏవైతే మీ హయాంలో మీరు టెక్నికల్ రిపోర్ట్స్, ఫినాన్షియల్ రిపోర్ట్స్ చూసి ఓకే చేశారో వాళ్ళు మాత్రమే సప్లై చేశారు అనే విషయాన్ని వైసీపీ చెప్పే ప్రయత్నం చేసింది.